నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం జేపీ నాగరాజు సింగ్ గారి జ్ఞాపకార్థం తమ కుమారులు రాజ్ జ్యువెలరీస్ అధినేత శ్యామ్ సింగ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కనకదుర్గ మెటల్స్ అధినేత హరీష్ సింగ్, పినాకిని Lions Club president Sunil Babu, treasurer Anil Sai, lion Satyanarayana, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేరు వచ్చి జేపీ శ్యామ్ సింగ్, రాజ్ జ్యువెలర్స్, చిన్న బజార్, నెల్లూరు. నాన్నగారిది వర్ధంతి, జేపీ నాగరాజ్ సింగ్ 25వ
నిమిషం ఆపనా?
25వ వర్ధంతి ఇది. సో ఆయన తరఫున అన్నదానం చేయాలని.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారన్నా?
నేతో మా నాగరాజ్ సింగ్ మనవడు జే హరీష్ సింగ్ పాల్గొన్నారు.
ఎవరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది?
లయన్స్ క్లబ్ ఆచరణ వాళ్ళ ఆధ్వర్యంలో.
ఎంతమందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
మినిమం ఒక 100 నుండి 120 మంది దాకా చేస్తున్నాం.
కనకదుర్గ మెటల్ ఎంటర్ప్రైజెస్. మా తాతగారు జేపీ నాగరాజ్ సింగ్ 25 వర్ధంతి తరఫున అన్నదానం చేస్తున్నాం. లయన్స్ క్లబ్ తరఫు నుంచి free on food on free wheels. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాం మన లయన్స్ క్లబ్ నెల్లూరు తరఫున. సో చాలా సంతోషంగా ఉంది వాళ్ళ తరఫున.
ఇంతకు ముందు ఇటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరిగిందా?
చేస్తున్నాం, రెగ్యులర్ క్లబ్ తరఫున చేస్తున్నాం.
Thank you.
నా పేరు NVS lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ఇది నిరంతరం జరుగుతుంది. దాదాపు 2 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. దీని ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్క లయన్ మెంబర్, నాన్ లయన్ మెంబర్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నాన్ లయన్ అయినటువంటి శ్యామ్ సింగ్ వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ దాదాపు 120 మందికి భోజన వసతి ఏర్పాటు చేశారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Long live.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.